ప్రొద్దుటూరు ప్రజలందరికీ నా నమస్కారం. ఈరోజు నా ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా ముద్దుల బాబాయ్ టీడీపీ మాజీ ఇన్ఛార్జ్ ప్రవీణ్ గురించి ఈ ప్రెస్ మీట్లో రెండు ముక్కలు అడగబోతున్నా, రెండు ముక్కలు చెప్పబోతున్నా. ఆ రెండు ముక్కలు అడగబోయేటి ఏంటంటే, ఎంతసేపు ప్రవీణ్ ఆయన చెప్పాల్సింది ఆయన చెప్తాడు, కానీ మా బాబాయి మేము అడిగిన దానికి మటుకు ఏ రోజు సమాధానం చెప్పిన దాఖలాలు లేవు. దానికి ఒక ఉదాహరణ ఏం చెప్తున్నానంటే కనుక, ఈయన గోవాలో క్యాసినో బ్రహ్మాండంగా జరుపుతాడు వీళ్ళ గవర్నమెంట్లో. మొత్తం కడప జిల్లా సంబంధించిన యువతను, ప్రొద్దుటూరు సంబంధించి, దువ్వూరు సంబంధించిన యువతను అత్యధికంగా గోవాకు పిలుచుకొని పోయి ఈ క్యాసినో ఆడిపిచ్చి వాళ్ళ కుటుంబాలను నాశనం చేస్తున్నాడు. దానికి సమాధానం చెప్పంటే మా బాబాయ్ చెప్పాడు. ప్రజలకు కూడా నేను ఎందుకు దీని గురించి ఇంత గట్టిగా పట్టుకున్నా అనే దానికి ఒక కారణం ఉంది. ఆ కారణం ఏంటంటే ఈ పోస్ట్. ఈ పోస్ట్ ప్రజలారా, ప్రొద్దుటూరు ప్రజలే కాదు, కడప జిల్లా ప్రజలందరూ గమనించాలా ఈ పోస్ట్. ఇది ఆయన అఫీషియల్ ఫేస్బుక్ ఐడి నుంచి జూలై 14వ తేదీ ఆయన పోస్ట్ పెట్టినది. ఏమని అంటే కనుక, ఈయన అశోక్ గజపతిరాజు, టీడీపీ సీనియర్ నాయకుడు, ఈయనకు గోవా, ఏంది మళ్ళా గోవా గవర్నర్గా నియమించినందుకు మా బాబాయ్ కృతజ్ఞతలు చెప్తా పెట్టినాడు. మా బాబాయ్ ఈయనకే ఎందుకు పెట్టినాడు కృతజ్ఞతలు? మిగతా వాళ్ళకి ఎందుకు శుభాకాంక్షలు చెప్పలే? మిగతా వాళ్ళని ఎందుకు అభినందించలే? దానికి కారణం ఉంది. ఇంతవరకు ఎంతో మంది టీడీపీ కష్టపడిన వాళ్లకు, టీడీపీ సీనియర్ నాయకులకు కేంద్ర మంత్రి పదవులు కూడా ఇచ్చినారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో, బీజేపీ కూటమి జనసేన అలయన్స్లో ఎంతో మంది కేంద్ర మంత్రి పదవులు వచ్చినాయి. మంచి మంచి పదవులు వస్తే గనక ఎవరికే కానీ మా బాబా ఇట్లా పోస్ట్ పెట్టిందే లేదయ్యా. మళ్ళీ రెఫర్ చేస్తే చెప్తానా, మొత్తం చెక్ చేసి అశోక్ గజపతి రాజు గారికి ఒక్కరికి ఎందుకు పెట్టినాడు? ఈయన మన రాయలసీమ వాసి కూడా కాదు, మన కడప జిల్లాకు చెందిన వ్యక్తి కాదు, ఈయనకి ఎందుకు పెట్టినాడు? ఎందుకంటే ఈయన గోవా గవర్నర్ కాబట్టి. గోవా గవర్నర్ అంటే మా బాబాయికి ఏం పని అంటే కనుక గోవా గవర్నర్తోనే పని మా బాబాయికి. ఈడ వచ్చే బెట్టింగ్ వాళ్ళందరికీ ఏం తెలుసా మా బాబాయ్ చెప్పేది? ఆడ గవర్నర్ ఎవరు అనుకున్నావు? మా పార్టీకి చెందిన అశోక్ గజపతిరాజు. మా లోకేష్ బాబు చెప్తే ఏటికే వింటాడు. నా కాడ కనుక మీరు ఆడితే మీకు ప్రొటెక్షన్ గట్టిగా ఉంటుంది, వేరే వాళ్ళ కాడికి పోతే ఏదన్నా జరిగితే కనుక నాది బాధ్యత కాదు అని ఈ విధంగా ప్రచారం చేసుకుంటున్నాడు అశోక్ గజపతిరాజును, లోకేష్ బాబును. ఏం జరిగినా వీళ్ళిద్దరు నాకు అండ ఉంటారు, గోవా అంతా మనదే, గోవా గవర్నర్ మనవాడే అని చెప్పి. నేను ఒకటే చెప్తానా ఈ అశోక్ గజపతిరాజు గారికి, మా బాబాయ్ లాంటి వాళ్ళు మీకు అభినందనలు తెలిపినా కూడా అది ఒక మచ్చ మాదిరి మిగిలిపోతుంది మీ జీవితంలో. అట్టాటి వ్యక్తి మా బాబాయ్. మా బాబాయ్ ఎవరికన్నా అభినందనలు చెప్పినా, శుభాకాంక్షలు చెప్పినా అది వాళ్ళ జీవితానికి ఒక మచ్చ.
అట్లాటోడు మా బాబాయ్.